Hi friends, welcome to my channel. ఈసారి సంక్రాంతి మంగళవారం వస్తుంది. మంగళవారం వస్తుంది, అమ్మవార్ల నోములు చేసుకోవాలి. అందులో ఒకటి శక్తి పీఠాల నోము. ఇది 18 శక్తి పీఠాల నోము. ఒక్కొక్క అమ్మవారికి ఏమేమి పెట్టుకొని నోముకోవాలో చూపిస్తున్నాను. 18 శక్తి పీఠాల నోము. శాంకరీదేవి, శాంకరీదేవికి చక్కెర. కామాక్షిదేవి, కామాక్షిదేవికి కనకాంబరాలు. శ్రీ పురుహితదేవి, పురుహితదేవికి పుట్నాలు. శుంకులాదేవి, శుంకులాదేవికి శంకుపూలు. శ్రీ చాముండేశ్వరి దేవి, చాముండేశ్వరి దేవికి చామంతి పూలు. గిరిజాదేవి, గిరిజాదేవికి గాజులు. మహంకాళీదేవి, మహంకాళీదేవికి ఉసిరికాయలు. శ్రీ వైష్ణవిదేవి, వైష్ణవిదేవికి ఒడ్లు. శ్రీ కామరూపిణి దేవి, కామరూపిణి దేవికి కర్పూరం. శ్రీ మాణిక్యాంబదేవి, మాణిక్యాంబదేవికి మాణిక్యాలు. శ్రీ జోగులాంబాదేవికి జొన్నలు. శ్రీ భ్రమరాంబికాదేవికి బొబ్బర్లు. విశాలాక్షి దేవికి విసనకర్ర. సరస్వతీదేవికి పుస్తకం, పెన్ను. మాంగళ్య గౌరీదేవికి మామిడాకులు. మామిడి తోరణం ఇలా రెడీమేడ్ దొరుకుతుంది. ఇలా అయినా సరే మామిడాకులు మీ ఇష్టం, ఎలా వీలవుతే అలా పెట్టుకోండి. ఏకవీరాదేవికి ఎలుగ పండ్లు. మాధవేశ్వరి దేవికి మల్లెపూలు. మహాలక్ష్మీదేవికి మందార పూలు.
18 శక్తి పీఠాల నోములు 18 పెట్టుకొని మనం ఓడిబియ్యం నోముకుంటాం కదా, ఓడిబియ్యం కూడా అమ్మవారి ముంగట పెట్టుకొని చీర పెట్టుకొని నోముకోవాలి. 18 ప్లేట్స్ కానీ ఇత్తడివి, ప్లాస్టిక్వి, స్టీల్వి మీకు ఎలా వీలవుతే అలా 18 తీసుకోండి. గౌరమ్మ చేసుకొని నోముకోవాలి. 18 మందికి ఇవ్వాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, చెప్తాను. Okay, bye friends. ఇలా 18 పేపర్స్ ప్రింట్అవుట్ చేసుకొని ప్రతి ఒక్క దాంట్లో పెట్టాలి. మళ్ళీ వెనకాల ఇలా రాసి ఉంటుంది. వాళ్ళు నోముకునేటప్పుడు వాళ్ళకు తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క పేపర్ పెట్టాలి. 18 పేపర్లు 18లో పెట్టాలి.